ఇంట్లోకి అష్ట ఐశ్వర్యాలను ఆహ్వానించడానికి కొన్ని చాలా సులువైన సాంప్రదాయ పద్ధతులున్నాయట. అయితే వీటన్నిటి వెనుక బలమైన నమ్మకముండటమే అస్సలైన కీలకం. సరే, మొదటి విషయం, మొక్కల ద్వారా శ్రేయస్సును పొందటం. ఇంట్లో కలబంద మొక్క పెంచితే ఐశ్వర్యం వస్తుందని, అలాగే శంకుపుష్పం మొక్కతో ఇల్లు దేవాలయంలా పవిత్రంగా మారుతుందని నమ్ముతారు. ఇక తులసి మొక్కకు రోజూ నీళ్లు పోయడం ద్వారా పవిత్రతను పొందవచ్చు. ఇక రెండవది, వారంలో చేసే కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు. ప్రతి మంగళవారం కలబంద మొక్కకు బెల్లం కలిపిన నీళ్లు పోస్తే దరిద్రం దూరమవుతుందట. అలాగే శుక్రవారం రోజున యాలకులతో హారతి ఇస్తే కోరికలు నెరవేరుతాయని, శనివారం నూనె దీపం వెలిగిస్తే మంచి జరుగుతుందని చెబుతారు. ఇక చివరిగా కొన్ని వ్యక్తిగత మరియు సాధారణ పద్ధతులు. ప్రతిరోజూ సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించడం వల్ల సంపద ఆకర్షించబడుతుంది. ఇంకో విషయమేంటంటే, స్నానం చేసే నీటిలో కొంచెం కలబంద గుజ్జు కలుపుకుంటే అష్టదరిద్రాలు కూడా తొలగిపోతాయట. సో సింపుల్గా చెప్పాలంటే, ఈ సరళమైన ఆచారాలను పూర్తి విశ్వాసంతో పాటిస్తే చాలు, ఇంట్లో సిరిసంపదలు, ఆనందం వెల్లివిరుస్తాయి.